దళితుల అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎస్సీ ఉపవర్గీకరణకు కేబినెట్ ఆమోదం తెలపడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు.
దళితుల అభివృద్ధి అనేది కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం అని చెప్పి ఈ వర్గీకరణ ద్వారా నిరూపించడం అయింది. అలాగే ఎస్సీ ఉపవర్గీకరణ కేబినెట్ ఆమోదం తెలపడం అనేది హర్షణీయం. అలాగే ఏదైతే గతంలో రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ నివేదిక, దానిపై మంత్రుల అధ్యక్షతన నివేదికపై క్యాబినెట్లో చర్చించి దాన్ని ఆమోదించడం జరిగింది. ఈవేళ త్వరలో విడుదల చేయనున్న డిఎస్సి నోటిఫికేషన్లో విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ సమానంగా అందేలాగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. అలాగే ఎస్సీ ఉపవర్గీకరణ కింద గ్రూప్ 1లో ఉపకులాలకు 1%, గ్రూపులో 2లో 18 ఉపకులాలకు 6.5%, గ్రూపు 3లో 29 ఉపకులాలకు 7.5% రిజర్వేషన్లో అమలయ్యేలాగా ఆమోదించడం జరిగింది. అన్ని జిల్లాల్లో ఈ ఆర్డినెన్స్ అమల్లోకి వస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. దళితులు, గిరిజనులు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు చెందిన సమాన అవకాశాలు అందే విధంగా లక్ష్యంతో రాజ్యాంగం ఆర్టికల్ 16/4లో రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. మాల మాదిగ సహా 59 ఉపకులాలను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాలుగా గుర్తించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలోని ఎస్సీ వర్గీకరణ వివాదం మొదలైంది. అప్పుడు ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో షెడ్యూలు కులాల్లో సంఖ్యాపరంగా మాల మాదిగలు ఎక్కువ ఉన్నారని ఇది దీని మీద అప్పుడు జరిగిన సంఘటనలు అన్నీ కూడా అందరికీ కూడా తెలుసు. 2001లో జనగణన ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లోని షెడ్యూల్ కులాల్లో 49.2% మాదిగ, 41.5% మాలలు ఉన్నారు. ఈ ప్రకారంగా మరి ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డినెన్స్ని పూర్తిగా మరి చాలా రాష్ట్రాల్లో ఇంకా ఇంప్లిమెంటేషన్ జరగలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో దీని మీద చర్యలు తీసుకుని ఇమీడియట్లీగా అందరికీ న్యాయం జరిగేలాగా ఈ నిష్పత్తిని అంతా కూడా ఏదైతే కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా మొత్తం అంతా కూడా సజావుగా జరిగేలాగా ఈవేళ ఎవ్వరికీ ఇబ్బంది లేకోకుండా చేసిన ఘనత మరి చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన రాజ్యాంగంలో ఏదైతే షెడ్యూల్ కులాలకి మరి అంబేద్కర్ రాజ్యాంగం రాసిన ప్రకారంగానే ఇవన్నీ కూడా మరి జరుగుతున్నాయి. అలాగే ఏదైతే వీళ్ళు మనకి కొన్ని కొన్ని సంఘటనల్లో కొన్ని కొన్ని విభేదాలు కొన్ని చోట్ల వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా మరి ఈవేళ ఈ వర్గీకరణ మీద ఎవరూ కూడా నోరిప్పి మాట్లాడిన పరిస్థితులు లేవు.